ప్రభుత్వ బడులు ఎట్లా, హాస్పిటల్స్ ఎట్లున్నాయి, ప్రభుత్వ కాలేజీలు ఎట్లున్నాయి, వాటిలో లెక్చరర్స్ ఉన్నారా? ఇప్పటికే అవుట్సోర్సింగ్ స్టాఫే టీచింగ్ చేస్తూ ఉన్నారు. అదిగో ఉస్మానియా యూనివర్సిటీకి ఈరోజు వస్తున్నాడు ఆయన. ఎక్కడికక్కడ నాకు మార్నింగ్ మార్నింగే ఫోన్లు, ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారన్నా, అసలు అరెస్ట్ చేయనన్నారు కదన్నా, ఎందుకు ఇట్లా అరెస్ట్ చేస్తున్నారని. సరే మాట్లాడదాం స్టూడెంట్స్తో కూడా, ఏం జరుగుతుంది అనేది. పాపం ఆ పిల్ల ఆస్మాని కనీసం ఆమెకి వేరే పర్సనల్ పనులు ఉన్నాయని చెప్పి ఈ ఊరికి వెళ్ళాలని చెప్పి రెడీ అయిన తర్వాత ఇంటికి పోలీసులు వెళ్ళారట ఒక అమ్మాయి దగ్గరికి. ఇంటికి ఆమెని లాస్ట్ టైం కూడా అట్లనే వాళ్ళ స్ట్రీట్లో నడిపించుకుంటూ తీసుకెళ్ళారు పోలీసులు. అప్పుడే ఆమె చాలా అవమానంగా ఫీల్ అయింది. ఎఫ్ఐఆర్లు పెట్టారు మొన్న. అంతకుముందు ఒకసారి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు అసలు సంబంధం లేని అంశానికి వీళ్ళేదో పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆ పోస్ట్ ఆఫీస్ దగ్గర అక్రమంగా అరెస్ట్ చేసి వీళ్ళ మీద కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్లు చేసారు. సరే ఇవన్నీ కాదని ఆమె 2 రోజుల నుంచి కూడా అసలు అటు పక్కకి వెళ్ళాను నేను అని ఆమె నిలబడినప్పుడు ఆమె ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసారు. ఒక అమ్మాయిని పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారట. పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారట, లేదంటే ఇంటి దగ్గర అయినా ఉండాలి అంతే. ఇంటి దగ్గర పోలీసులు ఉంటారు. మాట్లాడొచ్చా లైవ్లో ఉన్నా? అంటే ఇప్పుడు ఏంటి అంటే ముఖ్యమంత్రి వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారట.
అదే నా ముఖ్యమంత్రి వస్తే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బయట ఫైట్ చేస్తున్నారో, నిన్న నైట్ నుంచి కాల్స్ వస్తున్నాయి అందరికి. ఎస్పీ నుంచి, మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేసి అన్ని క్వశ్చన్లు వేసి మమ్మల్ని అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను కూడా ఇక్కడ అంబర్పేటలోనే ఉన్నా దగ్గరలో. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
ఇప్పుడు మీరైతే ఏమి, ఇప్పుడు ఆయన వచ్చినా కూడా మీరు స్వాగతిస్తారనే కదా మాట్లాడింది కూడా.
సరే, అదే మేము ఎవరైనా సరే అభివృద్ధిని ఎవరు అడ్డుకోరు కదా.
అవును.
1000 కోట్లు తీసుకొస్తా, జాబ్ క్యాలెండర్ తీసుకొస్తా, 40,000 తీసుకొస్తా అని చెప్తున్నప్పుడు మేము ఎందుకు అడ్డుకుంటాం? మా వినతి పత్రాలు ఇవ్వడానికి పోతున్నాం. ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పడానికి వినతి పత్రిక రూపంలో ఇవ్వడానికి మేము పోతున్నాం. కానీ ఇలా ఏం చేస్తున్నారంటే, ఇలా ఎవరైతే బయట మాట్లాడుతున్నారో ముందే అరెస్ట్ చేయడం. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారంట, అస్మా అరెస్ట్ చేసిరంట, జనార్దన్ అరెస్ట్ చేసిరంట. అంటే ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తారు ఎవరు పడితే. ఈ స్టూడెంట్స్ అనే కాకుండా వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెట్టుకున్న మీటింగ్ ఎన్ఎస్ఐ కార్యకర్తలు కాంగ్రెస్ స్టూడెంట్స్ పెట్టుకున్నారు. ఎవరైతే మేము మాట్లాడుతున్నామో మమ్మల్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు పార్టీకి అనుసంధానం ఉన్న ఎన్ఎస్యూఐయో లేకపోతే ఇంకోటో కాదు కదా. ఇప్పుడు అసలు నిరుద్యోగులు, అసలు విద్యార్థుల సమస్యలు కదా వినాల్సింది.
అదే నేను చెప్తున్నాను. నిజంగా మీరు ఓయూ స్టూడెంట్స్ మీద, నిరుద్యోగుల మీద చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు ఏం చెప్పారు, ఒక్కరు కూడా పోలీసులు ఉండరు, ఆ రోజు ఎవరు కూడా ఎవరు వచ్చినా కూడా కాదని చెప్పకూడదు, ధర్నాలు చేసుకోండి, రాస్తారోకో ఏమైనా చేసుకోండి, నేను వాళ్ళ అన్ని సమస్యలు వింటా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ వాళ్ళ మాటలను కూడా లెక్క చేయని సైతం ఉంది ఇవాళ పోలీసు బలగాలు మొత్తం. ఆ రోజు ఆయన చెప్పిన మాట ఏంది, ఎవరు వచ్చినా కూడా అడ్డుకోకూడదు, స్టూడెంట్స్ ఎవరు వచ్చినా అడ్డుకోకూడదు, ఎవరు వచ్చినా కూడా నాకు చెప్తారు, వాళ్ళ మీరు పంపించాలి, ఒక పోలీసు కూడా ఉండొద్దని ఆ రోజు చెప్పి ఇలా మొత్తం ఎక్కడ లేని విధంగా పోలీసులు ఎక్కడెక్కడ ఎన్సీసీ గేట్ దగ్గర 100 మంది, లోపల 200 మంది, దాదాపు ఒక 1000-2000 మంది పోలీసు బలగాలతో ఇంతమంది మధ్య రావడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజు ఒక్క పోలీసు కూడా క్యాంపస్ లో ఉండకూడదని ఆయనే చెప్పిండు.
అవును.
ఇలా చూస్తే osmaniauniversity మొత్తం ఎక్కడ స్టూడెంట్స్ కంటే ఎక్కువ పోలీసులు ఉన్నారు ఇవాళ.
ఇప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా దాదాపు 6 నెలల క్రితం వచ్చినప్పుడు విద్యార్థులు కూడా లేకుండా ఆయన మాట్లాడి వెళ్ళిపోయింది. ఆయన అక్కడ కూడా స్టేజ్ మీద మీ గురించే మాట్లాడిన పరిస్థితి లేదు.
అవునవును
మరి ఈ రోజు ఆయనే చెప్పింది కదా, స్టూడెంట్ సమస్యల మీద కూడా మాట్లాడతాం, పరదాలు లేకుండానే వస్తాము, ఎవరైనా నన్ను అప్రోచ్ అవ్వచ్చు అని మాట్లాడేది కదా.
అవును
చాలా మంది ఇప్పుడు కింద లీడర్లు కూడా మాట్లాడింది అదే కదా.
అవును, నేను అదే అంటున్నాను. ఆ రోజు కింద లేకపోతే చోటా మోటా నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామనుకున్న నాయకులు అందరూ ఏం చెప్పారంటే, ఆ రోజు డిసెంబర్ 9 తారీఖు వస్తారు రేవంత్ రెడ్డి గారు, ఆ రోజు ఎవరు వచ్చినా కూడా మేము వినతి పత్రాలు స్వీకరిస్తామని చెప్పిన ఈ చోటా మోటా నాయకులు వీళ్ళే మా పేర్లు చెప్పి పోలీసులు అరెస్ట్ చేపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నా? ఇప్పుడు మా సమస్యలు చెప్తారు, అరే బాబు నువ్వు జాబ్ క్యాలెండర్ ఇవ్వు, 2 లక్షల ఉద్యోగాలు ఏది, నిరుద్యోగ భృతి ఏది, స్కాలర్షిప్ ఏది, ఫీజు రీయింబర్స్మెంట్ ఏది, ఇవి అంటున్నాం. మెస్ బకాయిలు ఉన్నవి. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా స్టూడెంట్ రేషియో తగ్గిపోతున్నది, దీనికి కారణాలు ఏందని చెప్పేసి మేము చెప్పడానికి వస్తుంటే అవి మా మాటలు వినకుండా మమ్మల్ని ముందు అరెస్ట్ చేస్తున్నారు.
అసలు మరి ఎందుకు వస్తారంటే ఇక ఉస్మానియాకి అవసరం లేదు కదా. ఇక మీ విద్యార్థులు లేకుండా మరి ఆయన ఉస్మానియాకి వచ్చి ఎవరితో మాట్లాడతారంటే గోడలతో మాట్లాడతారా లేకపోతే ఇంకెవరితో మాట్లాడతారు?
నేను అదే చెప్తున్నా అన్న, వాళ్ళకి రాజకీయాలు కావాలి. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, రెండో విడత. ఇలా రేపు 11న మొదటి విడతుంది, 12, 13న రెండో విడతలు ఉన్నాయి, 17న మూడో విడతలు ఉన్నాయి. అంటే ఈ 3 విడతల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని, స్టూడెంట్స్ గెలిపించాలని ఒక సంకేతంతో ముందుకు వస్తున్నాయి. ఇలా అందరికీ తెలుసు, నిరుద్యోగులు ఎక్కడికెక్కడ అందరినీ కట్టడి చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎండగడుతున్నారు నాయకులను, మీరు ఏం చేసారు, మీరు ఏం చేసారు అని చెప్పి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేదని ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఇలా నిరుద్యోగులు అందరూ నిలబడ్డారు. వార్డు మెంబర్ సహా వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ దాకా అందరూ కూడా ఇలా నిరుద్యోగులు నిలబడ్డారు. వాళ్ళని ఇలా ఈ వాళ్ళ దృష్టిని మళ్లించడానికి ఇలా రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీగా రాజకీయాలను వాడుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు మీరు గ్రంథాలయాలు విడిచిపెట్టండి, గ్రామాల్లో తిరగండి, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చెప్పిన ఆయన ఇలా ఏమంటున్నారు? 40,000 ఉద్యోగాలు ఇస్తాం, మీరు చదువుకోండి, బయట తిరగండి అంటారు. మీరు కనుక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే మేము బయట తిరగాల్సిన అవసరం ఏముంది? మీరు కనుక జాబ్ కార్డు ఇస్తే మేము తిరగాల్సిన అవసరం ఏముంది? నిరుద్యోగ వృత్తి తిరగాల్సిన అవసరం ఉంది అంటే ఇలా ఏం లేదు. ఆ 40,000 ఉద్యోగాలు కట్టడి చేసింది, 2 లక్షల ఉద్యోగాలు పోయినాయి, జాబ్ క్యాలెండర్ పోయింది, నిరుద్యోగ వృత్తి పోయింది. ఈ 40,000 ఉద్యోగాలు కాడికి వచ్చినాయి వారు. అంటే ఇక్కడ క్లియర్ కట్ గా అర్థం, నిరుద్యోగులు అందరినీ మోసం చేయడానికి ఇవాళ ఈ ప్రోగ్రామ్ ఎంచుకున్నది రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మా ఉద్దేశం.
కానీ అంటే మీ అంచనా ప్రకారం ఇప్పుడు ఆయన కేవలం ఇన్వెస్ట్మెంట్స్ అయ్యో లేదంటే అభివృద్ధి పనులు ఏయో చేయడానికి ఇనాగ్రేషన్స్ అంటున్నారు. ఇప్పుడు నిరుద్యోగులు వినతి పత్రం ఇస్తే తప్పేముంది?
అన్నా
ఇప్పుడు రైతులు వినతి పత్రం ఇస్తే తప్పలేదు, ఇంకొకరు వినతి పత్రం ఇచ్చినా తప్పలేదు.
అవును,
ఇప్పుడు నిరుద్యోగులు కూడా వినతి పత్రం ఇవ్వడం తప్పేముంది ముఖ్యమంత్రికి?
తప్పేం లేదన్నా, తప్పేం లేదు. భయపడుతున్నారు రాష్ట్రంలో ఎవరికి భయపడారు? రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులతో భయపడుతున్నారు. ఎందుకంటే నిరుద్యోగులకు అంతా తెలుసు, రోజు ఆ పేపర్లో చదువుతారు, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, బడ్జెట్ ఎంత ఉంది అంతా తెలుసు కదా. ఈయన మాటలు పూటకు మాటలు అన్ని నిరుద్యోగులు తెలుసు. రైతులు అయితే కొంచెం అయితే అటు ఇటు మాట్లాడతారు, కానీ నిరుద్యోగులకు అంతా క్లియర్ కట్ గా తెలుస్తుంది కాబట్టి భయపడుతున్నారు. ఇంకోటి ఏంది, ఇలా తెలంగాణలో ఇలా osmaniauniversity ఒకటే ఉందా? దాదాపు 10 యూనివర్సిటీలు ఉన్నాయి.
అవును.
పాలమూరు ఉంది, మహాత్మా గాంధీ ఉంది, కాకతీయ ఉంది, శాతవాహన ఉంది. ఎన్ని యూనివర్సిటీలో కూడా చాలా వరకు డెవలప్మెంట్ లేదు.
అవును.
వాళ్ళ సంగతి ఏంటి మరి? దాని సంగతి ఏం చెప్పండి.
అవును. అవును.
ఎలా రాజకీయాలు రాగానే, సర్పంచ్ ఎలక్షన్ రాగానే osmaniauniversity వాడుకోవడం కాదు. తెలంగాణ రాష్ట్రంలో 10 యూనివర్సిటీలు ఉన్నాయి, వాళ్ళ సంగతి కూడా చెప్పండి మరి. వాళ్ళ ఆ యూనివర్సిటీ కూడా దర్శించండి, దర్శించి వాళ్ళ బాధ సరదాలు వినండి.
అవును.
అంటే ఇక్కడ క్లియర్ కట్ గా పిల్లలకు అర్థం కావాలి, ఇలా రాజకీయాల కోసమే రేవంత్ రెడ్డి గారు ఉస్మానియాని వాడుకున్నారు.
అవును.
కానీ ఉస్మానియా వల్ల రేవంత్ రెడ్డి గారికి లాభం ఉంది, రేవంత్ రెడ్డి గారి వల్ల ఉస్మానియాకి ఎలాంటి లాభం అనే విషయం ఇలా నిరుద్యోగులు అందరికీ అర్థమైపోయింది. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఉద్యోగాలు ఇవ్వండి, ఫస్ట్ ఉద్యోగాలు ఇవ్వండి, ఆ ఫీజు మెస్ బకాయిలు పే చేయండి.
అవును. అవును.
మీరు కాస్మెటిక్ పెంచారు, కాస్మెటిక్ ఏం పెంచారు? మొన్న రాత్రి రాత్రి ధర్నాలు చేసిర్రు, మీకు తెలియదా?
అవును. అవును.
ఆ రోజు ఒక 4 days 5 days back students బయటకు వచ్చి చీకట్లో ధర్నాలు చేస్తున్నారు, మాకు సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదని.
అవును. కానీ అంటే ఒకటి ఇప్పుడు రైజింగ్ తెలంగాణ అని మాట్లాడుతున్నాడు పెద్ద పెద్ద స్టేజ్ల మీద.
కాబట్టి
రైజింగ్ తెలంగాణ 2047కి అసలు కులాలు మతాలు లేని తెలంగాణ తీసుకొస్తా అని మాట్లాడుతా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ నిరుద్యోగుల అంశంలోని ఇట్లాంటి ఇబ్బందులు పెట్టి కనీసం మెస్ బిల్లులు కూడా కట్టని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రైజింగ్ తెలంగాణ ఏం చేస్తాం? ఇప్పుడు డాలర్ రేట్ని పడిపోయేలా చేస్తా, 3 బిలియన్ ఇన్కమ్ సోర్స్ తీసుకొస్తా ఏదో చెప్తా ఉన్నాడు కదా ఆయన.
తెలంగాణ రైజింగ్ లేదు, రన్నింగ్ లేదు. తెలంగాణ ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్ గ్లోబల్ గా ప్రపంచాన్ని ఎప్పటి నుంచో ఆకర్షిస్తుంది. ఇలా రేవంత్ రెడ్డి రాగానే ఇలా తెలంగాణలో హైదరాబాద్ గ్లోబల్ సిటీ ఏం కాదు, ఇలా ఎక్కడ లేని విధంగా తెలంగాణ హైదరాబాద్ లో అమెజాన్, గూగుల్, మీకు తెలిసిన విప్రో కంపెనీలు దాదాపు ఎప్పటి నుంచో ఉన్నాయి.
అవును.
ఈయన రాగానే ఏమి ఇలా తెలంగాణ గ్లోబల్ గా హైదరాబాద్ హబ్ గా ఏం మారలేదు.
అవును.
ప్రపంచంలోనే మేటిగా ఇలా నగరం ఏదైనా ఉందంటే హైదరాబాద్ ఉందని చెప్పేసి అది ఎప్పటి నుంచో ఉంది, నిజాం కాలం నుంచి ఉంది. ఇలా నేను ఇలా తెలంగాణ రైజింగ్ పుల్లింగ్ ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇలా రైజింగ్ అయింది దేంట్లో? ఆత్మహత్యలో, మహిళల మీద ఆత్మహత్యలో. ఇలా మీ లా అండ్ ఆర్డర్ ఫెయిలింగ్ ఇలా రైజింగ్ లో ఉంది. కానీ తెలంగాణ ఇలా ఏ విషయంలో రైజింగ్ ఉంది?
హ్మ్.
ఏ వర్గానికి ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చి న్యాయం చేసిండ్రు? ఇలా ఆటో కార్మికులు కానీ, పెన్షన్దారులు కానీ, రైతులు కానీ, ఉద్యోగులు కానీ ఏ సెక్టార్కి కూడా ఇలా గవర్నమెంట్ న్యాయం చేయలేదని ఇలా బయటకు వచ్చి కొట్లాడుతున్నారు.
హ్మ్.
ఆఖరికి పోలీస్ బెటాలియన్ కానిస్టేబుల్ కూడా బయటకు వచ్చి కొట్లాడుతున్నారు.
అవును.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఏం న్యాయం జరుగుతుంది? ఇంకా రైజింగ్ రైజింగ్ రైజింగ్, ఏం రైజింగ్ అన్న? ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదో ఇలా చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తెలంగాణ కాంపోజిషన్ ఆఫ్ కల్చర్ ఉంది, తెలంగాణ కనెక్టివిటీ ఉంది.
అవును.
ఎటు పోయినా కూడా తెలంగాణ 200 కిలోమీటర్లు ఎక్కడ పోయినా కూడా విస్తరించే అవకాశాలు ఉన్నాయి.
అవును.
ఇలా ఈయన ఏం చేసేది, ఈయన ఏం చేయలేదు.
హ్మ్.
ఇవాళ నిజాం నుంచి ఆ రోజు మన తెలంగాణ రాష్ట్రం పుట్టక ముందు నుంచి కూడా మన తెలంగాణ గ్లోబల్ హబ్ గా ఉంది. ఇవాళ ఏదో నాలుగు మాటలు చెప్పి ఏసీలో నాకు కూర్చొని ఎవరైనా చెప్పిన వాళ్ళ మాటలు విని ఇలా తెలంగాణ గ్లోబల్ గా ఉంది, సమ్మిట్ గా ఉందని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే దాదాపు మీరు అధికారం రాకముందే పెద్ద పెద్ద కంపెనీలు ప్రపంచంలో మేటి కంపెనీలు అనుకునే గూగుల్, విప్రో, అమెజాన్ అనే కంపెనీలు అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈయన ఏదో చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏమైనా చేయాలనుకుంటే తండాల్లో, గ్రామాల్లో, గూడాల్లో గ్రామ పంచాయతీ డెవలప్ చేయండి. గ్రామ పంచాయతీ డెవలప్ చేసి వాళ్ళ ఆర్థిక బలోపేతానికి కృషి చేయండి. కానీ ఇలా హైదరాబాద్ నేను సమ్మిట్ గా మారుస్తా, పోర్ట్ సిటీగా ఇస్తా, మా తమ్ముళ్ళకి అక్కడ భూములు ఇప్పిస్తా, ఈ మాటలు కాదు.
హ్మ్. హ్మ్.
ఈ మాటలు కాదు మీకు కావాల్సింది. మీరు నిజంగా తెలంగాణ పట్టుకొమ్మలు, ఆయకొమ్మలు గ్రామ పంచాయతీలే. ఆ గ్రామ పంచాయతీ బలోపేతానికి కృషి చేస్తే ఇలా తెలంగాణ ఆటోమేటిక్ గా గ్లోబల్ సిటీగా మారిపోతుంది.
అవును.
మారిపోయింది కూడా. మీరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఏదో మంచి చేసి మారకాలు చేసి అలా తెలంగాణ ప్రజానానికి ఇటు దృష్టి మళ్లించడానికి, రైతు బంధు, రైతు భరోసా, ఈ బోనస్ డబ్బులకు దృష్టి మళ్లించడానికి ఎన్ని సిటీలు సమ్మిట్లు కానీ ఈ దానివల్ల ఏం వరిగే లేదు, పోయేది లేదు.
కానీ అంటే ఒకటి అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిని దాదాపు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఎవరో చూడలేదు కదా ఇప్పటిదాకా. ఇప్పుడు 2 ఏళ్లలో ఇప్పుడు మూడో
విద్యాశాఖ మంత్రి ఆయనే, హోంశాఖ ఆయనే, IT ఆయనే, అన్నిటికీ ఆయనే.
అదే అంటున్నా. అంటే నా పాయింట్ ఏంటంటే విద్యాశాఖ మంత్రిని ఇప్పటిదాకా కూడా మీ నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఎవరు కూడా మీ సమస్యలు చెప్పుకోవడానికి కలిసే పరిస్థితి లేదు, చూడలేదు. కనీసం ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిగా ఓయూకి వస్తే బాగుండే కదా.
అదే నేను చెప్తున్నాను, మీరు సీఎం పదవిలో కాకుండా విద్యాశాఖ మంత్రి గారు పోయిందండి. మీరు సీఎం హోదాలో రాకండి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి మీరే, పోలీస్ మంత్రి మీరే, అన్ని మంత్రులు ఆయన దగ్గర అన్ని మంత్రులు.
హోంశాఖ మంత్రి.
పాపం నిన్న ఆయన పెట్టే బాధలకు మా నల్గొండ మంత్రి గారు కోమటిరెడ్డి మంత్రి మర్చిపోయాడు, ఆయన మంత్రి పదవి మర్చిపోయాడు. అంత టార్చర్ పెడుతున్నారు మంత్రులు కూడా. ఎందుకంటే ఆయన IT minister అని చెప్పుకుంటున్నారు వాస్తవానికి.
అదే మరి. అవును.
ఎందుకంటే అంత టార్చర్ ఉంది వాళ్ళకి, వీళ్ళకి అర్థం కావట్లేదు. ఈ మేము ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ కోసం ఎప్పటి నుంచో ఫైట్ చేసి మా మీద రూలింగ్ చేయలేదు అని చెప్పేసి ఆయన మనసులో కూడా మీద మదం జరుగుతుంది.
సో
ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు.
ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఒకవేళ ముఖ్యమంత్రి కలిసి అసలు వినతి పత్రంలో ఏమి ఇద్దాం అనుకున్నారు మీరు?
మేము ఒకటే మాట, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. ఎందుకంటే దాదాపుగా 2 సంవత్సరాల కాలంలో ఒక నోటిఫికేషన్ కూడా లేదు. ఆ నోటిఫికేషన్ సంబంధించింది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇలా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా? మాకు 40,000 ఉద్యోగాలు మేము అనట్లేము. మాకు సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ ఈ టైంలో నోటిఫికేషన్ వస్తుంది, ఈ టైంలో నోటిఫికేషన్ మాకు క్లియర్ కట్ జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. దాంతో పాటు మాకు ఇవ్వాల్సిన బకాయి నిరుద్యోగ భృతి ఇవ్వాలంటే దాన్ని కూడా మాట్లాడండి. ఇలా మెస్ ఫీజులు పెంచండి, కాస్మెటిక్ ఫీజులు పెంచండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీల్లో దాదాపు అన్ని అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, హెచ్ఓడీలు లేరు చాలా యూనివర్సిటీలకి, దాని గురించి మాట్లాడండి. అని ఈ అన్నిటికీ ఒక పరిపూర్ణమైన ఒక సమాధానం కావాలని చెప్పి అలా తెలంగాణ నిరుద్యోగుల నుంచి మేము కోరుతున్నాం.
Right, thank you, thank you. So Indra Naik ఆయన కూడా అరెస్ట్ చేయడానికి ఇప్పుడు పోలీసులు రాత్రి నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆయన ఒక టెర్రరిస్ట్ లాగో లేదంటే ఒక 420 దొంగల్లాగో వీళ్ళ ఇలా ట్రీట్ చేస్తూ ఉన్నారు వీళ్ళని. సో ఇది ఆస్మాని ఈరోజు ఆస్మా ఇంట్లో ఇది అది పరిస్థితి. లాస్ట్ టైం ఆల్రెడీ అట్లా చేస్తేనే పాపం అమ్మాయి అవమానంగా ఫీల్ అయింది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నన్ను ఒక టెర్రరిస్ట్లా చూస్తున్నారని ఆమె ఫీల్ అయింది. ఒక లేడీ ఆమెను ఈరోజు స్టేషన్కి ఎట్లా తీసుకెళ్తారో చూడండి. ఇదా ప్రజాపాలన అంటే ఇదేనా? రైజింగ్ తెలంగాణ అనేది ఇదే కదా, రైజింగ్ తెలంగాణ. ఆమె చేసిన తప్పేంది? పోనీ వాళ్ళు ఏమన్నా చూడండి, చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా తీసుకెళ్తుంటే చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా చూస్తున్నారు చూడండి. ఒక అమ్మాయిని చూడండి,
ఇంకేం చెప్పిండు కదా సార్,
వికలాంగారిగా మనం కోఆపరేటివ్ ఉంటే అయిపోతుంది. లేకుంటే లాస్ట్ వరకు
కోఆపరేటివ్గా ఉండాలండి ఆయన.
తీసుకురమ్మని తీసుకొచ్చాను.
పంపిస్తారంట కదా
నేను చెప్పాను కదా, పైనుంచి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఫస్ట్ తీసుకోవాలి.
సార్ చెప్పింది.
దాని తర్వాత ఏంటంటే మనం లోకల్ పంపిస్తాం.
మీరు
ఇది ముచ్చట.
అందరు పంపిస్తారంట కదా
తీసుకురమ్మని తీసుకొచ్చాను. నేను చెప్పాను కదా, పైనుంచి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఫస్ట్ తీసుకోవాలి.
సార్ చెప్పింది.
దాని తర్వాత ఏంటంటే మనం లోకల్ పంపిస్తాం. ఇది ముచ్చట.
మీరు చూడండి ఒకసారి, నేను
నేను నమ్ముతున్నా.
ఇది పరిస్థితి, అధికారుల పరిస్థితి పాపం. అదిగోండి
చెప్తానే ఉన్నా. రూమ్ దాకా వచ్చి కూర్చున్నారని ఇప్పుడు నేను చెప్తానే ఉన్నా.
పాపం వాళ్ళ చెల్లితో ఉంటుందంట, తల్లిదండ్రులు లేరు, వాళ్ళ తల్లిదండ్రులు లేరు, వాళ్ళ చెల్లితో ఉంటుంది పాపం ఆమె. అట్లాంటి వాళ్ళని ఇళ్ళకు పోయి ఇబ్బందులు పెట్టి పరిస్థితి ఎక్కడికక్కడ చూడొచ్చు. ఏదో టెర్రరిస్ట్ లాగా తీసుకెళ్తా ఉన్నారు వాళ్ళు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు చూడండి. ఒక అమ్మాయిని అంత ఇబ్బంది, ఆ అమ్మాయి చెప్తా ఉంది నాకు నిన్న కూడా మాట్లాడినప్పుడు ఆమెకి ఏదో వర్క్ ఉంది, సో ఫ్యామిలీ ఇంటికి వెళ్ళాలన్నా అని చెప్పి నిన్న కూడా మాట్లాడినా.
ఆమె చెప్తా ఉంది, అసలు మాకు సంబంధం ఏముంది, వస్తే రానివ్వండి ముఖ్యమంత్రికి, మాకు ఓపిక పోయింది, ఇక చెప్పి చెప్పి మాకు విసుగెత్తిపోయింది, ఇక మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్లు చేసి కూర్చున్నారు మీరు, ఇక మేము వచ్చి అక్కడ ఏం చేస్తామండి అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా కూడా లేదు లేదు మిమ్మల్ని తీసుకురమ్మా, ఎవరు తీసుకురమ్మన్నారు? ఇప్పుడు పరదా లేకుండా పోలీసు బందోబస్తు లేకుండా ముఖ్యమంత్రి ఓయూకి వస్తున్నారని పెద్ద ప్రచారం చేశారు కదా. వేలాది మంది ప్రొటెక్షన్ పెట్టుకున్నారు ఈరోజు, పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకుని వాటి మధ్యలో ఈరోజేమో నిరుద్యోగులందరినీ అరెస్ట్ చేసి ఏం సాటిస్ఫాక్షన్, ఏం శాడిజం అనిపిస్తా ఉన్నారో అర్థం కావట్లేదు. మరి రైజింగ్ తెలంగాణ ఎట్లయితుంది? ముందు సమస్యలు వింటేనే కదా సమస్యలు ఏం పరిష్కరించాలనేది తెలిసేది. సమస్యలే వినకుండా దాని పరిష్కారం ఎట్లా చేస్తారు మీరు? ఇక రైజింగ్ తెలంగాణ ఎట్లయితుంది మీకు? అసలు osmaniauniversity ఎన్ని సమస్యలు ఉన్నాయి? అసలు ఆ నిరుద్యోగులు ఏం చెప్పాలనుకుంటున్నారు ముఖ్యమంత్రికి? వినాలి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒకవేళ వాళ్ళైనా కలవాలి, లేదంటే మీరు ఒక మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళైనా పిలిపించుకోవాలి, ఏదో ఒకటి చేయాలి. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇదే గొడవ అవుతానే ఉంది. 2 సంవత్సరాల నుంచి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కనీసం ముఖ్యమంత్రి వాళ్ళు కలిసే ప్రయత్నం చేయట్లేదు. ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో, వాళ్ళ సమస్య ఏంటనేది వినగలిగితే అసలు వాళ్ళు ఏం అడుగుతున్నారో అందులో న్యాయం ఉందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. ఇక నిరుద్యోగులు అంటే ఒక టెర్రరిస్టులను, ఒక కూలీ చేసే కూలీగాళ్ళలాగో రౌడీగాళ్ళలాగో చూస్తే ఇట్లానే ఉంటుంది పరిస్థితి. అసలు దేనికోసం ముందస్తు అరెస్టులు చేస్తా ఉన్నారు మీరు? అసలు ఎవరు అరెస్ట్ చేయమన్నారు? అది దానికి సమాధానం లేదు. సో ఎక్కడికక్కడ నిరుద్యోగులు అనుమానం ఉన్న వ్యక్తులందరినీ అరెస్ట్ చేసిరబ్బా ఒకటి, లేదా ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇక వేల వేల మంది బందోబస్తు పెట్టుకున్నా కూడా ఇంకా వీళ్ళ మీద భయం ఉంది. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారో తెలియక. అంటే ఇంతగానో భయపడడం ఎందుకు? ఒక్కసారి ఒక అరగంట వాళ్ళకి టైం ఇస్తే మీ ప్లేస్లో అదే కంట్రోల్ రూమ్లో, కమాండ్ కంట్రోల్ సెంటర్లో పిలిపించుకుని వాళ్ళతో ఒక అరగంట అసలు వాళ్ళ సమస్యలు ఏంటి వింటే అయిపోయేది. అసలు అది చేసే పరిస్థితి లేకుండా సింపుల్ మ్యాటర్ ఇది. వాళ్ళేం మిమ్మల్ని కొట్టడానికో తిట్టడానికో రావట్లే, వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటామని వస్తా ఉన్నారు వాళ్ళు. ఈయన 2047 విజన్ నాటికి మొత్తం అసలు విద్యారంగాన్ని డెవలప్ చేస్తా, కుల విభేదాలు లేకుండా అన్ని కులాల వారికి ఒకే హాస్టల్.